జై భీమ్. నా పేరు సౌటు హుస్సేనయ్య, యానాది మహానాడు ఆల్ ఇండియా నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు నాలుగు జూన్ రెండు వేల ఇరవై ఐదున నెల్లూరు నుంచి వరంగల్కి రావడం జరిగింది. ఇక్కడికి వరంగల్కి రావడం ముఖ్య ఉద్దేశం ఏమనగా, నెల్లూరు జిల్లాలో పలు మండలాలలో నుంచి ఇక్కడికి బాతులు మేపేదానికి కొంతమంది వ్యక్తులు తీసుకొచ్చి వారిని కొట్టడం వల్ల ఆ పిల్లలు భయభ్రాంతులకు గురయ్యి, అంటే మొత్తం ముగ్గురు పిల్లలు, వాళ్ళు మైనర్ పిల్లలు, మైనర్ మైనర్ పిల్లలు భయభ్రాంతులకు గురయ్యి ఇక్కడ తిరగతా ఉండడంలో తప్పించుకొని అక్కడక్కడ తిరగటంలో కొంతమంది గుర్తించి ఇక్కడ చైల్డ్ ఆఫీసర్కి ఫోన్ చేసి ఇక్కడ సిడబ్ల్యూసికి అప్పగించడం జరిగిందని చెప్పారు. అది స్థానిక పోలీస్ స్టేషన్లో మాకు ఇన్ఫర్మేషన్ రావడంతో ఆ పిల్లల్ని క్షేమంగా తీసుకెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులకి చేర్చాలని చెప్పి మేము ఈ రోజు నాడు ఇక్కడికి రావడం జరిగింది. నెల్లూరులో మేము నవజీవనం ఎక్స్ప్రెస్కి మధ్యాహ్నం పన్నెండున్నర అప్పుడు ఎక్కాము. ఇక్కడ దిగేటప్పటికి మాకు తొమ్మిది గంటలు అయింది. ఇప్పుడు ఈ టైంలో వెళ్ళి అక్కడ అక్కడ మనకి అడ్రస్ కూడా తెలియదు, కానీ అడ్రస్ తెలుసుకుంటా వెళ్ళి సిడబ్ల్యూసి ఎక్కడ ఉందో తెలుసుకొని వాళ్ళని ఆ పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళని మనం క్షేమంగా మనం నెల్లూరు జిల్లాకి తీసుకెళ్ళి వాళ్ళ కన్న తల్లిదండ్రులకి ఒప్పచెప్పాలి. ఏం పేరు అబ్బాయి నీ పేరా?
రామకృష్ణ.
ఏం పేరు?
రామకృష్ణ.
రామకృష్ణ. రామకృష్ణకి జ్యూస్ ఇప్పించడం జరిగింది. జ్యూస్ తాగుతూ ఉన్నాడు. ఇక్కడి నుంచి మనం మేము హన్మకొండ నుంచి వరంగల్ వెళ్ళి వరంగల్ నుంచి నెల్లూరు ట్రైన్ ఎక్కాలి. హన్మకొండలో ఉన్న, అంటే వరంగల్ డిస్టిక్లో హన్మకొండ కూడా డిస్టికే, హన్మకొండలో పక్కన ఉన్న ఏకశిల పార్కుకి మన బాతులు మేపుతున్న కొన్ని సంవత్సరాల తరబడి చిన్న వయసు నుంచి బాబు బాతులు మేపి ఇది బయట ప్రపంచమే తెలియకుండా బతుకుతున్న రామకృష్ణని ఈరోజు హన్మకొండ పక్కన ఉన్న ఏకశిల చిల్డ్రన్ పార్క్ తీసుకొచ్చి ఇవన్నీ మేము తిప్పడం, మంచి ఫుడ్ పెట్టడం జరిగింది. ఏ రామకృష్ణ బాగున్నావా? హ్యాపీగా ఉందా? హ్యాపీగా ఉందా?
మన రామకృష్ణ ఉయ్యాలవుతున్నాడు పార్కులో. వ్యూస్ బాగుంది ఇక్కడ. కొండ, ఇక్కడే బోట్ షికారు ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. వరంగల్ హన్మకొండ ఏకశిల చిల్డ్రన్ పార్కులో రామకృష్ణతో ఇక్కడ ఈ రామకృష్ణని సంతోషపరచడానికి ఇక్కడ పార్కుకి తీసుకొచ్చి ఇదంతా తిప్పడం జరుగుతుంది. వ్యూవర్స్ చూపిస్తా చూడండి. బాయ్ చెప్పు రామకృష్ణ. చూడు మన రామకృష్ణ చూడు ఎట్ట వస్తున్నాడు.
Sir, good good evening sir. Sir, present
జాలీగా ఉన్నాడు రామకృష్ణ. హన్మకొండ నుంచి వరంగల్కి బస్సులో వస్తున్నాం. వరంగల్ రైల్వే స్టేషన్ ఇది. టైము మూడు అవడంతో రామకృష్ణకి మిల్స్ పెట్టిస్తామని చెప్పి ఇక్కడ పక్కనే రైల్వే స్టేషన్లో హోటల్ ఉంటే తీసుకొచ్చాను. మిల్స్ వద్దు, నేను చపాతీ తింటా అన్నాడు. రామకృష్ణ భోజనం పెట్టిస్తా అన్నాను, భోజనం వద్దు నాకు చపాతీ కావాలన్నాడు. హ్యాపీగా రామకృష్ణ చాలా సంతోషంగా చపాతీ తిన్నా. అబా ఓకేనా? హ్యాపీగా ఉంది. చపాతీ రామకృష్ణ అదే మన బాతులు దగ్గర నుంచి విడిపించుకొచ్చిన అబ్బాయిని అక్కడ
ఇప్పుడు నైట్ తొమ్మిది గంటలకు పోవచ్చా? ఏమన్నా కాసేపు పడుకోను అనుకోండి, నువ్వు లేట్ కదా పోయి మర్చిపోయావు. శనివారం కలిసి వస్తుంది.
కత్తి రామకృష్ణతో
ఇలా ఇలా మాకు చెప్పే.
టిఫిన్ చేస్తున్న దృశ్యం. Nellore C W C A C Nagar Nellore దగ్గరికి వెళ్తున్నాము. మన బాతులు దగ్గర నుంచి అంటే చిన్న పిల్లోడప్పుడు బాతుల దగ్గరికి తీసుకెళ్లారు వాళ్ళు. అంటే వీళ్ళ అమ్మ నాయనకు కూడా తెలియదంట. వేరే వాళ్ళు అంటే బాతులు మాఫియా ఈ అబ్బాయిని వేరే వాళ్ళకి అప్పగించడం జరిగింది. వాడు అక్కడే ఉండి రామకృష్ణ అంటే కొట్టడంతో రాత్రి తప్పించుకొని వరంగల్లు హన్మకొండ ఏరియాలో తిరుగుతూ ఉండగా అక్కడ కొంతమంది సిడబ్ల్యూసికి అప్పగించారు. అది నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇక్కడికి వెళ్ళి తీసుకొచ్చి నెల్లూరు సిడబ్ల్యూ ఇక్కడ మన నెల్లూరు జిల్లాలో ఈ రామకృష్ణని అప్ప అప్పచెప్పడం జరుగుతుంది. సిడబ్ల్యూసి నెల్లూరుకి కత్తి రామకృష్ణని తీసుకురావడం జరిగింది. Child office Nellore, C W C Nellore. కత్తి రామకృష్ణని తెలంగాణ వరంగల్ హన్మకొండ నుంచి తీసుకొచ్చి మనం శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా పోలీస్ బాయ్స్ హాస్టల్లో మనం చేర్పించడం జరిగింది. హన్మకొండలో ఉన్న అంటే వరంగల్ డిస్టిక్లో హన్మకొండ కూడా డిస్టికే, హన్మకొండలో పక్కన ఉన్న ఏకశిల పార్కుకి మన బాతులు మేపుతున్న కొన్ని సంవత్సరాల తరబడి చిన్న వయసు నుంచి బాబు బాతులు మేపి ఇది ఆ బయట ప్రపంచమే తెలియకుండా బతుకుతున్న రామకృష్ణని ఈరోజు హన్మకొండ పక్కన ఉన్న ఏకశిల చిల్డ్రన్ పార్క్ తీసుకొచ్చి ఇవన్నీ మేము తిప్పడం, మంచి ఫుడ్ పెట్టడం జరిగింది. ఏం రామకృష్ణ, బాగున్నావా? హ్యాపీగా ఉందా? హ్యాపీగా ఉందా? Okay, bye.